జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరు ఆడుతారు.
మంచి ఇటు తిరగండి లేకపోతే ఒకసారి.
ఇట్లా పెట్టాలి కదరా.
ఒక కర్ర పెట్టండి అక్కడ సైడ్కి.
ఈ వాటర్ది పెట్టొద్దా? ఒక కర్ర వాటర్
వరి కర్ర ఉన్నది కదా, దానికి పెట్టండి అంటున్నా సైడ్ కన్నా.
బిందెకు పెట్టండి.
అటుపో మనం ఇటుపో, ఇటుపోదురా, ఇటుపోదురా, అటు పోదురా, అటు మంచిగా చేస్తుందిరా.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి అందరూ.
చల్లగానే ఉంది రండి, కాలు కాలట్లే.
ఇక్కడే వరి పొలం కాడ, వరి పొలం కాడ, ఇక్కడ ఇక్కడ శివ శివ చల్లమల్ల శివ వరి పొలం కాడ. ఇక్కడే ఈ డౌన్లో సప్టా కాడ, నీ పక్కన, నీ పక్కన సప్టా కాడ. ఇటు ఇటు వెంకటాపురం రోడ్డు. ఇంకా రాలేదుగా, ఇంకా రాలేదు.
చల్లగానే ఉంది రండి, కాలు కాలట్లే.
అక్కడెక్కడ ఉన్నావు? కిలోమీటర్ దూరం మీద
బురద లేదుగా,
బురద లేదు.
మీరు ఇంకా దిగలేదా? కలాం గారి పొలంలోకి ఇంకా దిగలేదా అంటున్నా. పొలంలోకి
ఇగో.
మనిషి నాలుగు వేసి ప్రతి సంవత్సరం ఆరోగ్యంగా ఉండి ఎప్పుడు ఇట్లనే వచ్చి
ఏమో మరి అంటారు కానీ ఇంకేది చెర్ల తిప్పాలంటారు,
లైటింగ్
కావాలని అదే అంటారు.
ఏదో ఒకటి ముందు నడిపి రాత్రి ఎట్టు ఒకటి నడుతా అంటే నడుస్తుంది ముందుకి.
అక్కడికే పోదాం అంటండి.
మళ్ళీ
ఆంటీని రండి రండి అమ్మా, నేను లోనకి వెళ్ళిపోతాను.
వేయండి అమ్మా, అందరూ వేయండి. వేసినాకనే మొదలు పెడదాం.
వేయండి అందరు, అందరు రండి.
మళ్ళీ ఇంత దూరం వచ్చి
వేయండి అందరు పసుపు కుంకుమ దండం పెట్టుకుని దేవుడు.
ఎవ్వరు రమ్మని పిలవాల్సిన పని లేదు, మంచిగా మనమే వెయ్యాలి.
రండి.
ఇంట్లో పోయి మళ్ళీ బొచ్చ తెచ్చినాం, బట్టలు అయితే ఏ రాదని.
ఉప్పల్ రెడ్డి అమ్మాయి, ఉప్పల్ రెడ్డి ఎత్తనా?
కొబ్బరికాయ పసుపు వేసినాక కొబ్బరికాయ
హలో,
వేయండి పసుపు కుంకుమ, పూలు పసుపు కుంకుమ వేయండి అందరు లాస్ట్.
ఉప్పల్ అందరు వేసిన తర్వాత కొబ్బరికాయ కొడతాను. అవునా? కొబ్బరికాయ కొడతాను, 2 నిమిషాలు ఆగు. పెట్టింది కాగితాలు అవన్నీ ఇవ్వలే కదా, ఓటీపీలు కొడతాను.
హలో, ఆ, ఆ?
సర్లే, మల్లారెడ్డి ఇస్తాడు.
బండి చెప్తా, ఫోన్ చేద్దాం.
అందరు వేసారా?
నేను వేస్తా.
వేసారా మరి?
రా మరి,
తీయండి ఆంటీ, ఇక్కడ పెట్టేయండి అన్ని సెల్లులు, తాళాలు సెల్లులు.
సెల్లన్నీ ఈడ పెట్టరమ్మా. బొడ్లన్నా సెల్లన్నీ ఉన్నాయి.
అదే కదా, అది లేదు పని గడవట్లేదు.
సెల్లులు లేని పని అయితే, ఒడ్లు లేకుండా పని అవుతుంది కానీ తక్కువ అంచనా వేస్తున్నా.
అసలు ఏంటిది సెల్లు?
అయిపోయింది. ఇక మీరేసి జరుగుతుంది, శివ
ఇంత ముందు మొగలు లేదు కానీ వస్తుందిలే అనుకునేటోళ్ళు ఇప్పుడు టికెట్ ఫోన్ చేస్తారు.
ప్రెసిడెంట్ గారికి వైస్ ప్రెసిడెంట్కి ఫోన్లే సరిపోతున్నాయి. ఓ పిఏనైనా పెట్టుకోరా అది ఫోన్లకి ఉరికి రావాల్సి వస్తుంది.
ఫోన్లతో సరిపోతుంది అసలు, వేరే పని కూడా లేదు అసలు.
అదే కదా, వీడియో తీస్తున్నారు అంకుల్.
ఉమ్.
ఏం కాదు, మంచి పాటేగా ఏమన్నా ఉందా?
ఏం కాదు, యూట్యూబ్లో సాంగ్స్ పెట్టచ్చు.
అక్క జరిగే
తర్వాత మారుస్తారు.
దేవుడి పాటలే.
అసలు ఫస్ట్ సర్పంచ్
ఈ సెల్ ఎవరిది ఇది?
నాదే
ఎవరైతే
ఏం కాదు, దేవుడి పాట
ఇక్కడ అంతా
నాదే.
మంచిగా
దగ్గర
ఫోన్ మోగుతుంది.
సమానం అని కాదు, పొలం కదా, వాళ్ళదేగా.
మోగుతుందా?
పొలం ఇచ్చిన వాళ్ళకి
అందరు కొంచెం లైన్లో కొంచెం నిలబడితే ఒకసారి అందరు కనపడతారు.
తిరిగితే ఒకసారి అందరు తిరిగేది తీయాలా?
నన్ను విడిగా తీయ ఒక్కదాన్ని.
విడిగా తీయాలని తర్వాత కుదిరిద్ది కుదిరి, కానీ
మన దాంట్లో పెట్టు, స్టేటస్ పెట్టిద్దిగా.
ఈరోజు పైన వేయాలి ఇలా.
ముందు పడ్డ పెద్ద మనిషి
అందరు లైన్గా ఉండండి కొద్దిగా.
అందరూ
చెప్పింది.
పర్లేదు, నువ్వు నిలబడి నిలబడి.
కలాం గారు దిగట్లేదు అది పొలంలోకి.
రెండు
ఉమ్.
తిరగండి, తిరిగితే అందరు రావాలి.
ఆ, ఆ.
అమ్మ నువ్వు కిందికి దిగు, అసలే ఎత్తున్నావు.
ఓకేనా?
ఉమ్.
సరే,
రమ్య కొంచెం
అక్కడే
అందరు ఇక్కడ పెట్టండి, మంచిగా వస్తుంది.
ముందుకు రమ్మ, ఆంటీ గారు ఇటు జరగండి.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి.
అటు ఆడుండి
అందరు దండాలు పెట్టండి, అందరు దండాలు పెట్టండి.
దండం పెడతాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఫోటో తీసుకోండి.
మనం చేస్తాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇటు రండి. ఒకరు ఈ దారిలోకి రండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. అబ్బొచ్చుల ఇటు అమ్మ లేచినాక మళ్ళా కొయ్యనోళ్ళు పట్టుకొని కోసినోళ్ళు బస్త పట్టుకో.
ఒకరు
సైన్యం సహచరులై పదా వస్తున్నాం సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే నీపై నమ్మకమే తలపున నీ సాయం సదా మేమున్నాం సిద్ధం సర్వ సైన్యం సహచరులై పదా వస్తున్నాం సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే.
ప్రగతి, ఒక్కొక్కటి కాదురా, గట్టిగా ఇట్లా నాలుగైదు పట్టుకో.
ఇగో ఇట్లా పట్టమ్మా.
నల్ల నల్ల కోయకండి.
నల్ల
నల్ల రాని ఎక్కువ.
నల్ల కంకులు
ఒకరు ఇటు రండి, ఇక్కడ తెల్లగా ఉన్నాయి, ఇటు రండి, ఒకరు ఇటు రండి.
ఇగో, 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 నువ్వు కోయలే కదా,
ఇప్పుడు ఎక్కడైనా కొయ్యొచ్చులేండి మొదలు పెట్టిన తర్వాత.
ఇటు తీయ్య ప్రభాకర్ రావుగా.
ప్రభాకర్ రావు.
వైస్ ప్రెసిడెంట్ ని.
చాట్తోనా?
శివే మంచి గొత్తాడు.
లావణ్య, ఎందుకు అది? మరి అందులోకి ఇందులోకి ఎందుకు అది?
కొడవలు పట్టుకొని మీరు కోయరాని వాళ్ళు చేతులు పట్టుకొని పోతారు. కొడవలు పట్టుకో.
కొడవలు అందరికీ ఉన్నాయి, కొడవలు ఉన్నాయి. లేని వాళ్ళు
మరి ఏం చేయాలి? తీసుకురా.
కొత్త బియ్యం పాలు
కొడవలతో పెద్దగా వస్తుంది.
అది కూడా కొయ్య రావాలమ్మా.
అవునా?
నేను కోస్తా ఇక. రావే మన ఇద్దరం పోదాం. చాలా కుదరదు మనకి.
పోయినా కాసి.
వద్దు, మేము కోస్తాం. ఇగమ్మా.
నేను కూడా కోస్తా.
ఇటు రండి, ఇటు రండి, ఈ లైన్లో ఉండండి, ఈ లైన్ రండి, జాగ్రత్తగా ఉండండి.
ఇగో వదిన.
నల్ల కంకులు వెళ్ళిపెట్టి, నల్ల నల్ల వెళ్ళిపెట్టి, నల్ల వెళ్ళిపెట్టి.
కాదండి, తలంబ్రాల కొలిసిద్దంట.
ఫోటోలు తీయాలా?
కొంచెం తక్కువ తక్కువ పోయండి, అంత చెత్త అవుతుంది మరి, ఒడ్లు తక్కువ అవుతాయి.
जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए, प्रेम कोई हम। నీ సాయం సదా మేమున్నాం సిద్ధం సర్వ సైన్యం సహచరులై పదా వస్తున్నాం సఫలం స్వామి కార్యం. మా బలమే.